అందరికీ నమస్కారం. తెలంగాణ ప్రభుత్వం తాజాగా chicken వినియోగంపై హై అలర్ట్ ప్రకటించింది. గత పదిహేను రోజులలో కొన్ని లక్షల్లో కోళ్లు మరణించాయి. కొన్ని వేల సంఖ్యలో పౌల్ట్రీ ఫామ్లలో ఎనభై లక్షలకు పైగా కోళ్లు మరణించడం జరిగింది. అప్పటి వరకు చలాకీగా కనిపిస్తున్న కోళ్లు కొన్ని గంటల్లోనే ప్రాణాలు వదులుతుండటంతో పౌల్ట్రీ యజమానులు తీవ్ర ఆందోళనకు గురవుతున్నారు. కేవలం బ్రాయిలర్ కోళ్లే కాదు, నాటుకోళ్లు, లేయర్ కోళ్లు ఇలా అన్ని రకాల కోళ్లు మృత్యువాత పడడం జరిగింది. డిసెంబర్, జనవరి నెలల్లో కృష్ణా, పశ్చిమ గోదావరి జిల్లాల్లో ఈ వ్యాధి ప్రారంభం కావడం జరిగింది. ఈ జిల్లాల్లో ముందుగా కోళ్లలో వ్యాధి లక్షణాలు గమనించారు. ఇప్పుడు ఈ వ్యాధి ఆ జిల్లాల నుండి ఆంధ్ర మరియు తెలంగాణలో కూడా విస్తరించడం జరిగింది. ముందుగా ఈ వ్యాధి నిర్ధారణ కాకపోవడంతో అధికారులు వ్యాధికి సంబంధించిన శాంపిల్స్ సేకరించి ల్యాబ్కు పంపించడం జరిగింది. శాస్త్రవేత్తలు ల్యాబ్లో శాంపిల్స్ పరిశీలించి ఈ వ్యాధిని బర్డ్ ఫ్లూగా నిర్ధారించడం జరిగింది. ఇది ఇలా ఉండగా ఈ వ్యాధి కోళ్ళ నుండి మనుషులకు సంక్రమించినట్లు ఒక్క కేసు కూడా నిర్ధారణ కాలేదు అని ప్రభుత్వం అధికారికంగా తెలియజేసింది. అందువలన ఎవరూ కూడా భయభ్రాంతులకు గురి కావాల్సిన అవసరం లేదు అని అధికారులు తెలియజేయడం జరుగుతుంది. చిన్న తరహా కోళ్ల ఫాములు దాదాపుగా మూతపడే స్థాయికి చేరుకున్నాయి. కొన్ని కోళ్లు మేత తిని గుడ్డు పెట్టిన కొద్ది గంటల్లోనే మృత్యువాత పడుతున్నాయని పౌల్ట్రీ యజమానులు, రైతులు చెప్తున్నారు. సాధారణంగా లక్ష కోళ్లు ఉన్న పౌల్ట్రీ ఫామ్ కనుక చూసుకున్నట్లయితే రోజుకు ఇరవై నుండి యాభై కోళ్లు కాదు, ఏకంగా ఒక్క రోజులోనే కొన్ని వేలల్లో కోళ్లు మృతి చెందడం చర్చనీయాంశంగా మారింది. ఇలాంటి పరిస్థితులను దృష్టిలో పెట్టుకుని తెలంగాణ ప్రభుత్వం రాష్ట్రంలో భారీ అలర్ట్ ప్రకటించింది. ఇకపై ఎవరూ కూడా కొన్ని వారాల వరకు చికెన్ తినకూడదని అధికారికంగా ప్రకటించడం జరిగింది. చాలా సమావేశాలు, పరిశీలనల అనంతరం వెటర్నరీ డిపార్ట్మెంట్ వారు ఈ సర్క్యులర్ విడుదల చేయడం జరిగింది. రెండు వేల పన్నెండు రెండు వేల ఇరవైలో ఇదే తరహాలో వైరస్ వ్యాపించి లక్షల్లో కోళ్లు చనిపోగా ఇప్పుడు తీవ్రత ఇంకా ఎక్కువగా ఉందని పౌల్ట్రీ ఫామ్ నిర్వాహకులు చెబుతున్నారు. నాటు కోళ్లతో పోలిస్తే లేయర్ కోళ్లకు ఇరవై వారాల వయసు వచ్చేసరికి ఐ డ్రాప్స్ కానీ, నీటి ద్వారా కానీ, ఇంజెక్షన్ రూపంలో కానీ ఇరవై రకాలకు పైగా వ్యాక్సిన్లు ఇస్తారు. అయినప్పటికీ లక్షల సంఖ్యలో కోళ్లు మృత్యువాత పడటం ఆందోళన కలగజేస్తుంది. ఇక లక్షలాది కోళ్ల మరణాలతో పౌల్ట్రీ నిర్వాహకులు భారీ నష్టాలను చవిచూస్తున్నారు. కోళ్ల ఫామ్ల వద్ద గుట్టలు గుట్టలుగా చనిపోయిన కోళ్లను చూసి కన్నీటి పర్యంతమవుతున్నారు. ఒక్కో కోడి మరణంతో వారికి రెండు వందల యాభై రూపాయలకు పైగా నష్టం వస్తుందని చెప్తున్నారు.
ఇప్పటికే రాష్ట్రంలో చాలా వరకు పౌల్ట్రీ ఫామ్లు మూసుకోవాల్సిన పరిస్థితి నెలకొంది. వైరస్ ఉధృతి, కోళ్ల మరణాలతో కోడిగుడ్ల ఎగుమతి ధర కూడా భారీగా పడిపోతుంది. కోళ్లను కాపాడుకోవడానికి వ్యాక్సిన్ వేస్తున్నా కూడా ప్రయోజనం లేదని యజమానులు వాపోతున్నారు. రెండు వేల ఇరవైలో బర్డ్ ఫ్లూ కారణంగా లక్షల సంఖ్యలో కోళ్లు మృత్యువాత పడ్డాయి. ఆ సమయంలో వైరస్ ఇతర ప్రాంతాలకు వ్యాప్తి చెందకుండా ఉండేందుకు మరణించిన కోళ్లను భారీ గోతులు తీసి పూడ్చిపెట్టారు. ఇప్పుడు కూడా కొన్ని చోట్ల భారీ గోతులు తీసి సున్నం మరియు బ్లీచింగ్, ఉప్పు వేసి పూడ్చిపెడుతున్నారు. తెలంగాణలో ఉమ్మడి ఖమ్మం, నిజామాబాద్, కామారెడ్డి జిల్లాల్లో ఈ వ్యాధి తీవ్రత అధికంగా ఉండడం వలన లక్షల కోళ్లు మరణించడం జరిగింది. మరణించిన కోళ్లను జేసీబీ సహాయంతో గొయ్యి తవ్వి పూడ్చిపెట్టామని, తమకు లక్షల రూపాయలు నష్టం జరిగిందని ప్రభుత్వం నుంచి ఆర్థిక సహాయం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నారు. వ్యాధి సోకకుండా కోళ్లకు వ్యాధి నిరోధక శక్తిని పెంచే టీకాలు ఇవ్వాలని వెటర్నరీ నిపుణులు సూచిస్తున్నారు. ఒకవైపు ఇది ఇలా ఉండగా వంద డిగ్రీల ఉష్ణోగ్రత వద్ద మాంసం కానీ గుడ్లు కానీ ఉడికించి తింటే ఎటువంటి సమస్య ఉండదు అని వెటర్నరీ నిపుణులు చెబుతున్నారు. కానీ ఇటువంటి పరిస్థితుల్లో కనీసం ఒక నెల రోజులు చికెన్ కానీ కోడిగుడ్లు కానీ తినకపోవడం చాలా మంచిది. ఇక ఈ విషయంపై మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్లో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.